దేవా నీ స్పర్శతో నన్ను కరుణించుము. దేవా నీ స్పర్శతో నన్ను దీవించుము. దేవా నీ స్పర్శతో నన్ను తాకుము.
JMJ దివ్యవాణిని ప్రతిరోజు వీక్షించే ప్రతి ఒక్కరికి మా JMJ కాంగ్రిగేషన్లో ఉన్న సిస్టర్స్ అందరి తరపున నూతన సంవత్సర శుభాకాంక్షలు, భగవంతుని దీవెనలు. నేటి దినాన ప్రభు మనకొసగిన ధ్యానాంశం పునీత యోహాను గారు రాసిన సువార్త 1వ అధ్యాయము 19వ వచనం నుండి 28వ వచనం వరకు ఈ విధముగా వ్రాయబడి ఉన్నది. యెరూషలేములో ఉన్న యూదులు యోహానును నీవు ఎవడవు అని అడుగుటకు అర్చకులను లేవీయులను పంపగా అతడు ఇట్లు సాక్ష్యం ఇచ్చారు, నేను క్రీస్తును కాను అని బాప్తిస్మ యోహాను గారు పలికారు. పునీత యోహాను గారు రాసిన సువార్త 16వ అధ్యాయము 12, 13 వచనముల్లో యేసుక్రీస్తు ప్రభువు స్వయంగా పలికారు, మీకు అనేక విషయములను చెప్పవలసి ఉన్నది, కానీ దానిని మీరు భరింపలేరు. పరిశుద్ధాత్మ మీపై వచ్చినప్పుడు ఆయన మిమ్మును సంపూర్ణముగా సత్యమునకు నడిపించును. నేటి మొదటి పఠనం పునీత యోహాను గారు రాసిన లేఖలో 7వ అధ్యాయము 27వ వచనంలో యోహాను గారు ఈ విధంగా తెలియజేయుచున్నారు, నీవు పొందిన పరిశుద్ధాత్మ మీపై వచ్చినప్పుడు నీలో నివసిస్తున్నాడు కనుక ఎవరు మీకు బోధింపనక్కరలేదు. ఆత్మయే మిమ్ము సంపూర్ణ సత్యమునకు అభిషేకమునకు నడిపించి ఏది స్మృతుల స్వీయ కార్యము, ఏది స్వీయ కార్యము కాదు అని మీకు నేర్పిస్తారు. అదే విధముగా మత్తయి సువార్తలో 1వ అధ్యాయము 26వ వచనము, 3వ అధ్యాయము 11వ వచనములో భక్త యోహాను గారు యేసుక్రీస్తును ఈ లోకానికి పరిచయం చేస్తూ ఇలా అంటూ ఉన్నారు, నేను మీకు నీటిలో జ్ఞానస్నానము వసగుచున్నాను, కానీ నా తర్వాత ఒకరు రాబోచున్నాడు. ఆయన మీకు పరిశుద్ధాత్మతోనూ అగ్నితోనూ స్నానము చేయిస్తారు, స్నానము చేయించును. మనం పొందిన పరిశుద్ధాత్మ పాపమునే ఈ అంధకారము నుండి దేవుని స్వయంగా మనం పొందిన పరిశుద్ధాత్మ దేవుని వాక్కులోని వెలుగులోనికి మనల్ని నడిపించడానికి ఈ పరిశుద్ధాత్మ మనకు ఒక సహాయకుడిగా పనిచేయునుగా. కానీ మనము తలంచుకోవడానికి, ధ్యానించడానికి, ప్రార్థించడానికి ఈ అవకాశం అనేది మనకు దొరికింది. భగవంతుని పలుకులు మానవునికి దీవెనగా, రక్షణగా ఉపకరిస్తాయి. ప్రతిరోజు దేవుని నుండి ఎన్నో మేలులు పొందటానికి ఆస్కారం ఉంది. మరి ముఖ్యంగా కృతజ్ఞత ప్రార్థన చాలా ప్రముఖమైనది. అనేక విధాలుగా మనము దీవించబడినప్పుడు ఆధ్యాత్మికంగా, భౌతికంగా, మానసికంగా, భావోద్వేగపరంగా భగవంతుడి కరుణ మన మీద ఉంచి దీవించి ఎప్పుడు ఎల్లప్పుడూ నడిపిస్తారు. బాప్తిస్మం పొందిన చాలా మంది క్రైస్తవులు క్రీస్తును పొందటం లేదు, ఆయనను అందుకోలేకపోతున్నారు. ఎందుకంటే వారు తమ దైనందిన జీవితంలో అనవసరమైన విషయాలలో తలమునకలై ప్రభువును పొందలేకపోతున్నారు. ప్రార్థనలో భగవంతుని స్వరాన్ని వినాలంటే ప్రతి మనిషి మదిలో ఎడారిలో ఉన్నంత నిశ్శబ్దం అవసరం. కనుక మన ఎడారి జీవితంలో రోజు కొంత సమయాన్ని భగవంతునికి కేటాయించి ప్రతి విషయానికి కృతజ్ఞతలు అర్పిస్తూ నిశ్శబ్ద ప్రార్థనపై సమయాన్ని కేటాయిస్తూ దేవుని స్వరం మనం వినటానికి ముందంజ వెయ్యాలి. బాప్తిస్మ యోహాను గారిలా ప్రత్యక్ష సాక్ష్యానికి, దైవానుభూతికి సాక్ష్యం పలుకుదాం. అందరికీ ఈ నూతన సంవత్సరంలో మంచి జరగాలని కోరుకుంటూ 2023వ సంవత్సరం అందరికీ మంచి చేకూరాలని ప్రార్థిస్తూ అష్ట ఐశ్వర్యాలతో, పాడి పంటలతో, ప్రేమానురాగాలతో, ప్రేమ కలిగిన హృదయముతో, మారు మనసుతో మనం జీవించాలి, మారు మనసు పొందాలి. ఎడారిలో ఉన్న నిశ్శబ్దాన్ని మన మదిలో ఉంచుకోవాలి. అప్పుడే మనం ఇతరులకి మంచి చేయగలము. కించ చేయటానికి వెనకంజ వేస్తూ, మంచి చేయటానికి ముందంజ వేస్తూ భగవంతుని యొక్క ఆశీస్సులు ఎల్లప్పుడూ మనపై ఉండాలని ఒకరి కోసం ఒకరు ప్రార్థించుకుందాం. God bless us all. Thank you.
తల్లిలా లాలించును, తండ్రిలా ప్రేమించును.